నమస్తే, KTV NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. తిరుపతిలో అత్యాధునిక బస్ స్టేషన్ నిర్మాణం నమూనాలను పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. డిఎస్సి ఫైనల్ సెలక్షన్ లిస్టు విడుదల. రాష్ట్ర చరిత్రలో అతిపెద్ద పారదర్శక నియామక ప్రక్రియ. గాయత్రి సొసైటీ ఆధ్వర్యంలో పేద బ్రాహ్మణులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం. చిరుద్యోగులు ఉద్యోగానికి రాకపోతే జీతం కట్ చేస్తున్నాం. మరి మన ఎమ్మెల్యేలకే అది వర్తించదా? ప్రజలు ఎమ్మెల్యేలని చేస్తే అసెంబ్లీకి రారా? ప్రజా సమస్యలు చర్చించరా? లోక్సభ స్పీకర్ కూడా ఇలాంటి వారిని ఏం చేయాలో ఆలోచన చేయాలి. తిరుపతిలో జాతీయ మహిళా సాధికారత సదస్సులో స్పీకర్ అయ్యన్న పాత్రుడు.
శాసనసభాపతిగా ఒక ప్రశ్న నన్ను వేధిస్తుంది సార్. వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఆలోచించాలా. ఏంటి ఆ వేదన అంటే, మన అందరం సంరక్షకులైన లోక్సభ స్పీకర్ గారి సమక్షంలో నా బాధను వ్యక్తం చేయవలసిన అవసరం ఉంది. అందుకే నేను మనసు విప్పి మాట్లాడుతాను ఈరోజు. ఇందాకే చెప్పాను, చిరుద్యోగులు సైతం నో వర్క్ నో పే అన్న స్లోగన్ మీద వెళ్తున్నాం. కానీ మీరు ఎమ్మెల్యేలకి అది వర్తించదా? వర్తించదా? మన ఎమ్మెల్యేలు శాసనసభ కూడా రావట్లే. ప్రజలు ఎన్నుకొని మా సమస్యలు పరిష్కారం చేయండి మహాప్రభు అని చెప్పి మనకు ఓట్లేస్తే అసెంబ్లీకి రారా అండి? రారా? ఎక్కడో బయట మాట్లాడే బదులు అసెంబ్లీలో మీరు మాట్లాడవచ్చు కదా. మీ ప్రజా సమస్యలు పరిష్కారం చేయడం కోసం ప్రభుత్వం దృష్టికి తేవచ్చు కదా. ఎందుకు రావట్లేదు అన్నది స్పీకర్ గారు, వేదిక మీద పెద్దలందరూ కూడా పరిశీలించవలసిన అవసరం ఉంది సార్. ప్రభుత్వ ఉద్యోగి రాకపోతే సస్పెండ్ చేస్తున్నారు, ఎమ్మెల్యేలకు లేదా అండి? అంచేత ఎమ్మెల్యేలు సభకు రాకపోతే ఏం చెయ్యాలన్నది స్పీకర్ గారు సరైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. Main important point. అంటే నేనేమంటానంటే స్పీకర్ గారు కూడా ఆలోచించాలి.
పెద్దలు పురంధేశ్వరి గారికి కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను. అదేవిధంగా నియమ నిబంధనలు ఉన్నా లేకపోయినా మనం ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఉన్న ప్రణామాలతో నడుచుకోవాలి. దురదృష్టవశాత్తు మన ప్రజాప్రతినిధులు ఉన్న విలువలు ఆదర్శాలు పాటించడంలో విఫలం అవుతున్నారు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ ఏపీలో కొట్లాటకు కేరాఫ్ అడ్రస్గా ఉచిత బస్సు పథకం నిత్యం ఎక్కడో చోట బస్సుల్లో ఘర్షణలకు దిగుతున్న ప్రయాణికులు. ఇటీవల ఆర్టీసీ బస్సులో ఓ ప్రయాణికుడితో మహిళ వాగ్వాదం, ఒకరిపై ఒకరు చెప్పులతో దాడి. 2 రోజుల క్రితం శ్రీకాకుళంలో బస్సులో సీటు కోసం యువకుడు మహిళా ప్రయాణికురాల మధ్య కొట్లాట. తాజాగా ఎన్టీఆర్ జిల్లా నందిగామలో బస్సులో పరస్పరం దాడులకు దిగిన మహిళలు. పెనుగంచిప్రోలు నుండి విజయవాడ వస్తున్న బస్సులో సీటు కోసం మహిళల కొట్లాట. దుర్భాషలాడుకుంటూ సోడా బాటిల్తో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్న మహిళలు. పెనుగంచిప్రోలు నుంచి నందిగామ వరకు సాగిన మహిళల కొట్లాట. మహిళల కొట్లాటను వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేసిన తోటి ప్రయాణికులు. సోషల్ మీడియాలో వైరల్ గా మారిన మహిళల కొట్లాట వీడియో. ఎంతో పారదర్శకంగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియను కేవలం 150 రోజుల్లో పూర్తి చేసి సెలెక్టెడ్ అభ్యర్థుల తుది జాబితాను నేడు జారీ చేయడం జరిగిందని రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ పేర్కొన్నారు. సోమవారం రాష్ట్ర సచివాలయం ప్రచార విభాగంలో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజుతో కలిసి పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నేడు చాలా శుభదినం అని ఉపాధ్యాయులుగా ఎంపికైన వారందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఫైనల్ సెలక్షన్ లిస్టు అందరికీ అందుబాటులో ఉందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి 2025 నియామక ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేస్తుందని, ఇది రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద మరియు అత్యంత పారదర్శక ఉపాధ్యాయ నియామక ప్రక్రియ అని తెలిపారు. ఈ ప్రక్రియ 2024 జూన్ 13వ తేదీన జారీ చేసిన ప్రభుత్వ ఉత్తర్వు నంబర్ 27తో మొదలైందని చెప్పారు. ఎక్కువ మంది అభ్యర్థులకు అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వం అక్టోబర్ 2024లో రెండవసారిగా టెట్ పరీక్ష నిర్వహించిందని వివరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక శుభదినం. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత చేసిన తొలి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ మీద, అలాగే మా మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా చేసిన తొలి సంతకం డిఎస్సి పర్మిట్ చేస్తూ వారు ఉత్తర్వులు ఇవ్వటము, ఒక సంవత్సర కాలంగా మనం చేస్తున్న ఈ ప్రక్రియ ఈరోజు ఎంతో విజయవంతంగా మరి కంప్లీట్ చేసుకొని ఈరోజు మంత్రి గారి చేతుల మీదుగా ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇప్పుడే రిలీజ్ చేయటం జరిగింది. దీనిలో 16,347 పోస్టులకు కాను మనం నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. 10 మేనేజ్మెంట్స్ అంటే గవర్నమెంటు, జిల్లా పరిషత్తు, ఇలా రకరకాల మేనేజ్మెంట్సు, 6 డిపార్ట్మెంట్స్కి సంబంధించిన ఈ 16,347 పోస్టులకు గాను నోటిఫికేషన్ ఇచ్చి ఎంతో పారదర్శకంగా ఈ ప్రక్రియ మొత్తం కూడా ముగించినందుకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి అలాగే మంత్రివర్యులకు ఇద్దరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఎన్నడూ లేని విధంగా ఎంతో ప్రతి విషయంలో చాలా పారదర్శకంగా ఉంటూ డిపార్ట్మెంట్ మొత్తం ఇటు కింద స్థాయి డియు ఆఫీస్ సిబ్బంది నుంచి పైన కమిషనరు, గవర్నమెంటల్ సెక్రటరియట్లో పనిచేసిన సిబ్బంది అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మనకి దాదాపు 100 పైన కేసులు కూడా దీని మీద పట్టడం జరిగింది. కానీ ప్రతి దాన్ని కూడా ఓపికగా మరి కోర్ట్స్కి తెలియపరుస్తూ ఎప్పటికప్పుడు ఎక్కడ ఆటంకం రాకుండా, ఎక్కడ కూడా విమర్శలకు తావు లేకుండా ఈ ప్రక్రియ పూర్తి చేసినందుకు సంతోషిస్తున్నాను. దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ ఎగ్జామ్కి సంబంధించి చూస్తే మొత్తం 5,77,675 అప్లికేషన్స్ మనకు రావటం జరిగింది. దాంట్లో క్యాండిడేట్స్ అంటే కొంతమంది మోర్ దెన్ వన్ అప్లికేషన్ కూడా పెడతారు కాబట్టి 3,36,300 మనకి క్యాండిడేట్స్ ఉన్నారు. దీనికి 80% కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అలాగే 20% టెట్ మనం ఆల్రెడీ అనౌన్స్ చేసినట్టుగానే ఇది ఫాలో అయ్యాము.
మరి ఎంతో పారదర్శకంగా మనం ఎగ్జామ్ సెంటర్స్ అన్నింటిలో కూడా పూర్తి చేసుకున్న తర్వాత కీ రిలీజ్ చేసేటప్పుడు కూడా అందరికీ తెలిసే విధంగా ముందు డ్రాఫ్ట్ కీ పబ్లిష్ చేసి ఆ కీ మీద మనం దాదాపు 1,40,000 అబ్జెక్షన్స్ వచ్చినా వాటన్నిటి కూడా కూలంకుషంగా పరిశీలించి ఫైనల్ కీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈరోజు నేను మీకు తెలియజేస్తుంది ఏంటంటే 16,347 పోస్టులు నోటిఫై చేస్తే ఈరోజు సెలక్షన్ లిస్ట్లో 15,941 పోస్టులకి మనం అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తున్నాము. 406 పోస్టులకి ఆ రోస్టర్కి సంబంధించిన క్యాండిడేట్స్ లేకపోవడం వల్ల ఇది క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీ కింద మనం తీసుకుంటాము. ఈరోజు ఎవరైతే మరి సెలక్షన్ లిస్ట్లో పేర్లు ఉన్నాయో ఈ అభ్యర్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నేను విద్యాశాఖలోకి వీళ్ళందరినీ కూడా మరి స్వాగతిస్తున్నాను. అలాగే మిగతా శాఖల్లో కూడా వాళ్ళని స్వాగతిస్తున్నాము. మరి ఈ ప్రక్రియలో వర్టికల్ రిజర్వేషను మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏదైతే రిజర్వేషన్ ఫాలో అవుతామో దీంతో పాటు first time horizontal reservation sports quota అనేది మనం రిక్రూట్మెంట్ మనం ప్రభుత్వంలో చేసిన దాంట్లో ఫర్ the first time, అలాగే ఎస్సీ క్లాసిఫికేషన్ కూడా దీంట్లో అమలుపరచడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి విమర్శలకు తావు లేకుండా చాలా పారదర్శకంగా ఇది చేయడం జరిగింది. మరి ఎప్పటికప్పుడు వాకిన్స్ అంటే ప్రజలకి అందుబాటులో ఉంటూ యంత్రాంగం మొత్తం కూడా ఎప్పటికప్పుడు వచ్చి అధికారుల్ని సందేహాలు అడిగినా వారిని తీరుస్తూ కాల్ సెంటర్లో దాదాపు 7,381 కాల్స్ వస్తే అన్నిటిని కూడా పరిష్కారం చేయడం జరిగింది. మరి ఒక శుభ పరిణామం ఏమిటంటే ఈరోజు ఎవరైతే ఈ ఫైనల్ సెలక్షన్ లిస్టులో ఉన్నారో 15,941 క్యాండిడేట్స్, దాంట్లో 7,955 మహిళలు ఉన్నారు, 7,986 పురుషులు ఉన్నారు. అంటే లేడీస్ 49.9%, మెన్ వచ్చి 50.1%. అంటే సమానంగా మహిళలు ఆల్మోస్ట్ 50-50 రావటం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరికీ కూడా 19th ఈ నెల 19వ తారీఖున ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, అలాగే మరి ఉప ముఖ్యమంత్రి, మా మంత్రి గారు, మిగతా మంత్రివర్యులు, శాసనసభ్యులు అందరూ సమక్షంలో ఒక పండుగ వాతావరణంలో అందరికీ అపాయింట్మెంట్ లెటర్స్ అందించడం జరుగుతుంది. వీళ్ళకి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఈ క్యాండిడేట్స్, వీళ్ళకి ఈ నెల 22 నుంచి 29 వరకు అలాట్ అయిన జిల్లాల్లో వాళ్ళకి ట్రైనింగ్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్స్లోనే కౌన్సిలింగ్ కూడా చేసి వాళ్ళకి ప్లేస్ ఆఫ్ పోస్టింగ్స్ కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ ప్రక్రియ మొత్తంలో కూడా మనకి ఎక్కడికక్కడ సందేహాల్ని మనం క్లియర్ చేసుకుంటూ వెళుతున్నాము. ఈరోజు డిఎస్సి వెబ్సైట్లో, అలాగే కలెక్టరేట్, అలాగే DO వీళ్ళన్ని చోట్ల కూడా ఈ లిస్ట్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఈ హారిజాంటల్ రిజర్వేషన్ అనేది మనం కొత్తగా ఈ సంవత్సరం గవర్నమెంట్లో ఫస్ట్ టైం ఇంప్లిమెంట్ చేశాం కాబట్టి ఎవరికన్నా ఏమన్నా డౌట్స్ ఉంటే DO ఆఫీసుల్లో 13 జిల్లాలు, DO office, DSC అంటే ఎర్స్ట్వైల్ జిల్లాలు కాబట్టి ఈ 13 జిల్లాల్లో కూడా ఈ హెల్ప్ డెస్క్స్ పెట్టడం జరిగింది. దయచేసి గమనించగలరు. సో ఈరోజు మరొకసారి అందరికీ మరి సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దీనిలో వెయిటింగ్ లిస్ట్ కానీ సెకండ్ లిస్ట్ కానీ ఉండదు. ఇది ఫైనల్ సెలెక్షన్ లిస్ట్. ఏదైతే 406 ఫిల్ కాలేదో అవి నెక్స్ట్ డిఎస్సికి తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. మా మంత్రి గారు ఇదివరకే అనౌన్స్ చేసినట్టుగా ప్రతి సంవత్సరం వేకెన్సీ పొజిషన్ చూసుకొని అవసరాన్ని బట్టి డిఎస్సి ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తామని కూడా మంత్రి గారు ఆల్రెడీ అనౌన్స్ చేశారు. నెక్స్ట్ టెట్ కూడా నవంబర్లో ఉంటుంది కాబట్టి మరి అభ్యర్థులందరూ కూడా దానికి ముందుగానే తయారవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ మంత్లోనే ఉంటుంది అని ఏమన్నా ఉంటుందా సార్?
ముఖ్యమంత్రి గారి సూచన ఏంటంటే ఎవ్రీ ఇయర్ క్లాసెస్ స్టార్ట్ కాకముందా రిక్రూట్మెంట్ కూడా అయిపోవాలనేది. సో ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ అంటే మనకి ఫస్ట్ టైం కాబట్టి చాలా ఈ స్పోర్ట్స్ కోటా అని హారిజాంటల్ రిజర్వేషన్ ఇలా రకరకాల కొంత టైం తీసుకున్నాము. ఈ సంవత్సరం నవంబర్లో చేసేస్తాం కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపు రిక్రూట్మెంట్స్ కంప్లీట్ చేయాలనేది మాకు ఆదేశాలు. We will try to complete.
Sir,
అంటే ఇవి కాకుండా అదనంగా ఏమన్నా వస్తాయా సార్ అప్పటికి పోస్టులు?
దీని మీద రీసెంట్గా మొన్న శుక్రవారం శనివారం కోర్టు నుంచి ఆర్డర్స్ అయితే వచ్చినాయని తెలిసింది. ఇవి రెండు మూడు పోస్టులు సెలెక్ట్ అయ్యారు వాళ్ళకి హైయెస్ట్ పోస్ట్ ఏదైతే ఉందో అది ఇవ్వాలని ఏదో కొంతమంది అభ్యర్థులు
అందరికీ నమస్కారం. ఇప్పుడు జనరల్లీ మనకి గతంతో పోలిస్తే నోటిఫికేషన్కి ఈ నోటిఫికేషన్కి మేజర్ డిఫరెన్స్ ఏంటంటే is 1:1 selection. గతంలో ఏంటంటే వెయిటింగ్ లిస్ట్ పెట్టేవాళ్ళు, ఒకవేళ ఎవరైనా ఏమైనా ఇష్యూ వచ్చినా చాలా ప్రొలాంగ్డ్ ఓ 3-4 ఇయర్స్ కూడా వెయిటింగ్ లిస్ట్ పరంగా మన లిస్ట్ ఫైనలైజ్ అయ్యే ఇబ్బందులు ఉండేవన్నమాట. సో దీంట్లో ఏంటంటే క్యాండిడేట్స్ ఒక ప్రిఫరెన్సెస్ ఆర్డర్స్ ముందే తీసుకోవడం జరిగింది. నోటిఫికేషన్లో క్లియర్ క్లాజ్ కూడా ఉంది దానికి. సో దాని పరంగా మనకి హైకోర్టు నుంచి ఆర్డర్ ఏమొచ్చిందో దాని మీద ప్రభుత్వ పరంగా లీగల్ ఒపీనియన్ తీసుకుని we'll go for an appeal or we'll take the legal procedures అనమాట. బట్ యాజ్ ఆఫ్ now మనకు వాళ్ళు ఇచ్చిన ప్రిఫరెన్స్ ఆర్డర్స్ ప్రకారమే సెలక్షన్స్ అది కంప్లీట్ చేసుకుని ఈరోజు ఫైనల్ లిస్ట్ కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. Thank you.
ఈసారి డిఎస్సి ఇవ్వటం కంటే ముందు గతంలో పడిన కోర్టు కేసులు అన్నీ కూడా స్టడీ చేసి ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడైతే మనకి డిలే అవ్వచ్చు ప్రాసెస్, ఎక్కడైతే కన్ఫ్యూజన్ ఉందో ముందు దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఫుల్ క్లారిటీతో నోటిఫికేషన్లో ఏమేమి ఉంటాయి, ఏ అంశాలు ఎలిజిబిలిటీ ఉంటాయి, ఏది పెట్టాలి ఏది పెట్టకూడదు, ఇవన్నీ కూడా ఇవ్వటం వల్ల కోర్ట్స్కి వెళ్ళినా కూడా మనం క్లియర్గా ఇదిగో ఇది ఇలా చెప్పాం ఇలా చెప్పామని చెప్పడం వల్ల కోర్ట్స్లో కూడా అవేమి నిలబడకుండా ఉన్నాయి. మనం ప్రాసెస్లో కూడా ఎక్కడ డిలే కాకుండా చేయగలిగాం. సో కమిషనర్ గారి టీం ఏదైతే ముందుగా బాగా కసరత్తు చేసి లీగల్ ఇష్యూస్ ఎక్కడెక్కడ ఉంటాయి, ఎక్కడెక్కడ మనం సవరించి ముందుగానే క్లారిటీ ఇవ్వచ్చు అని అనుకున్నాం. అవన్నీ కూడా ఇవ్వటం వల్ల ఈ ప్రాసెస్ అంతా కూడా స్మూత్గా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.
19th ఎక్కడ సార్ ప్రోగ్రామ్?
19th ఇక్కడేనండి, వెనక మనకు P4 గ్రౌండ్స్లో సెక్రటేరియట్ వెనకే మధ్యాహ్నం ఉంటుంది. సమయం ఇంకా కరెక్ట్గా మనకి డిసైడ్ చేస్తాము. బట్ ఇక్కడే రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా ఇక్కడికే వచ్చి ఆ రోజు ఒక పండుగ వాతావరణంలో అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకొని ముఖ్యమంత్రి గారితో ఇంటరాక్షన్ అయిన తర్వాత they will go back.
Appointments ఆ రోజు ఇస్తారా సార్ వీళ్ళందరికీ?
ఇది సెలక్షన్ లిస్ట్ ఫైనల్ అయిపోయింది. ఆ రోజు ఫిజికల్గా ఇస్తాం.
ప్లేస్ ఆఫ్ వర్క్ అనేది
No place of work
place of work వేరండి. ప్లేస్ ఆఫ్ వర్క్ ఈరోజు ఓన్లీ అపాయింట్ అయినట్టు వస్తుంది. ప్లేస్ ఆఫ్ వర్క్ నేను చెప్పాను కదా, సెప్టెంబర్ 22 నుంచి 29 వరకు ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్లోనే కౌన్సిలింగ్ చేసేస్తాం. 1:1 రేషియోలో కౌన్సిలింగ్ చేసి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు.
మేనేజ్మెంట్ కూడా అప్పుడే చెప్తారండి వాళ్ళకి ఏ మేనేజ్మెంట్ సెలెక్ట్ అయిందని.
ఇప్పుడు almost selection is as per management అండి.
ఓకే.
ప్రిఫరెన్సెస్లోనే మేనేజ్మెంట్ తీసేసుకోవాలి. క్యాండిడేట్స్ అందరికీ కూడా మనకి జాబ్ పోస్ట్ పరంగా కూడా దాంతోపాటు మేనేజ్మెంట్ పరంగా కూడా ప్రిఫరెన్సెస్ ముందే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మొత్తం ప్రక్రియ కూడా మనం చూసుకుంటే ఏప్రిల్ మనము 20వ తారీఖున మనం నోటిఫికేషన్ ఇచ్చాము. Today September 15th. So రఫ్లీ within less than 150 days we could complete the recruitment for almost 15,941. So మిగిలిన 406 క్యాండిడేట్స్ కూడా లిస్ట్లో కూడా ఈరోజు పబ్లిష్ చేసిన దాంట్లో ఎటువంటి పారదర్శకంగా క్లియర్ కట్గా అండర్స్టాండింగ్ కోసం ప్రతి క్యాండిడేటు ఎందుకు సెలెక్ట్ అయ్యాడు, ఏ కేటగిరీ ద్వారా సెలెక్ట్ అయ్యాడు, మెరిట్ లిస్ట్లో ఎక్కడున్నాడు అని కూడా క్లియర్గా లిస్ట్లో ఇవ్వడం జరిగింది. సో దీని తర్వాత కూడా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా DO ఆఫీసెస్లో హెల్ప్ డెస్క్ పెట్టడం జరుగుతుంది. So they'll clarify there also. Okay, thank you.
Sir, special DSC 2000 పోస్టులు ఉన్నాయి కదా, ఏమైనా నోటిఫికేషన్ రావచ్చా?
ఉంటుందండి. ఇప్పుడు దీని తర్వాత ఇప్పుడు మనకి సుప్రీంకోర్టు సూచనల మేరకు మొన్న ఒక కేసు వచ్చింది ఈ స్పెషల్ రిక్రూట్మెంట్ దాని మీద, అది ప్లస్ ఇది రెండు కూడా ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత దాని మీద కూర్చుంటాం, ఖచ్చితంగా చేస్తాం. డెఫినెట్లీ వీళ్ళు ఇది అయిపోగానే దానికోసం చేయటం, అంటే వాళ్ళ స్కేల్ ఇవ్వాలా లేదా ఏంటనేది ఒక కమిటీ ఫామ్ చేశారు సుప్రీంకోర్టు, దాని ప్రకారం అంటే లిస్ట్స్ అంతా వచ్చినాయి. ఇప్పుడు ఈ 19th అయిపోగానే దాని మీద దృష్టి పెడతాం.
సార్, ఇప్పుడు కొన్ని చోట్ల క్లస్టర్ పూల్లో ఉన్నారు కదా, టీచర్లు మిగులుగా ఉన్నారని. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత దాన్ని అడ్జస్ట్మెంట్ ఎట్లా? వాళ్ళు ఏమన్నా మిగులుగా ఉన్నప్పుడు మళ్ళీ డిఎస్సి
అంటే డిఎస్సికి సంబంధించి అయితే మనం మాట్లాడదాం, మిగతా అయితే తర్వాత మాట్లాడదాం, ఫోకస్ పోకుండా ఉంటుందని. Thank you, నమస్కారం అండి.
పేద బ్రాహ్మణులకు చేయూత అందించే దిశగా సేవా కార్యక్రమాలు చేపడుతున్న గాయత్రి సొసైటీ సేవలు అభినందనీయమని వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు పేర్కొన్నారు. గాయత్రి సొసైటీ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని కొనియాడారు. గాయత్రి సొసైటీ ఆధ్వర్యంలో పేద బ్రాహ్మణులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం ఆదివారం సాయంత్రం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర police complaint authority chairman justice Balusu Shiva శంకర్రావుతో కలిసి మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు అందజేస్తారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద బ్రాహ్మణులకు చేయూత అందించే దిశగా సేవా కార్యక్రమాలు చేపడుతున్న గాయత్రి సొసైటీ సేవలు అభినందనీయమన్నారు. గాయత్రి సొసైటీ వారు భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో మాజీ మేయర్ జంధ్యాల శంకర్, ప్రముఖ న్యాయవాది లోక్నాథ్ శర్మ, నోరి సూర్యనారాయణ, గాయత్రి సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు కోశాధికారి జేకే సుబ్బారావు, వైఎస్ఆర్సీపీ నాయకుడు దోనిపుడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే పేద బ్రాహ్మణ కుటుంబాలు ఉంటాయో, ఒకసారి, ఎవరైతే పేద బ్రాహ్మణ కుటుంబాలు ఉంటాయో వారందరినీ కూడా గుర్తించి ప్రతి నెల కూడా ఒక 60 మందికి, అంటే దాదాపుగా ఒక 15 లక్షల రూపాయలు నగరంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి వెచ్చించడానికి ఇచ్చినటువంటి సందర్భంలో దాని ద్వారా ప్రతి మాసము కూడా వారికి కొన్ని నిత్యావసర సరుకులు 1500 రూపాయలు ఖరీదు చేసేటటువంటి 60 మందికి ఇవ్వడానికి ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ముత్తరాజు సురేష్,
సుబ్బారావు గారు, హరికుమార్ గారు, అలాగే ఈరోజు బులుసు శివశంకర్రావు గారు, లోకనాథ్ శర్మ గారు, జంధ్యాల శంకర్ గారు, నోరి గారు, ఇంకా పెద్దలందరూ కూడా, వదాన్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాబట్టి గాయత్రి సొసైటీ సేవల్ని మరింతగా విస్తృతపరుస్తూ ఉపనయనాలు చేయాలన్నా, పేద వాళ్ళకి వివాహాలు చేయాలన్నా, దీంతోపాటు మందులు, దీంతోపాటు నిత్యావసర సరుకులు. కాబట్టి ఒక మంచి కార్యక్రమాలకి వేదికగా గాయత్రి సొసైటీలో నగరంలో పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మందికి 10 కేజీల బియ్యము ప్రొవిజన్స్ ఇద్దాం అనుకుంటున్నామండి. ప్రస్తుతానికి 60 మందికి ఇస్తున్నాము. ఇంకా 40 మందికి ఒక ఫ్యూచర్లో ఒక 5-6 నెలల్లో తయారు చేస్తాం.
గరిమెళ్ళ రమాదేవి,
ఒక 50 లక్షలు డిపాజిట్ చేస్తున్నాం దీని గురించి. ఇది కాకుండా మేము 25 మంది ఉపనయనాలు చేస్తాం.
గరిమెళ్ళ రమాదేవి,
బ్రాహ్మణ పిల్లలకి ఉపనయనాలు చేస్తాం. బంగారపు చెవుపోగులు కూడా మేమే ఇస్తాం.
చింతలపాటి రాజరాజేశ్వరి,
ఒక్క రూపాయి ఎవరి దగ్గర తీసుకోము. తర్వాతనేమో 100 మందికి షుగరు బీపీ పేషెంట్లకి ఫ్రీగా మెడిసిన్ ఇస్తాం, టెస్టులు చేస్తాము. ప్రతి నెల జరుగుతుంది. అట్లా 13 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. మిగతా ఎవరన్నా తల్లిదండ్రులు చనిపోయినా వాళ్ళ కార్యక్రమాలకు ఏమైనా డబ్బులు కావాలన్నా, హాస్పిటలైజేషన్ ఉన్నా వాళ్ళకి డబ్బులు ఇచ్చి మేము సహాయ సహకారాలు అందిస్తామండి.
పెద్దిబొట్ల కనకదుర్గ,
శ్రీ గాయత్రి సొసైటీ తరఫున.
పెద్దిబొట్ల కనకదుర్గ,
డాక్టర్ మన డాక్టర్ జి గంటి ఈశ్వర్ ప్రెసిడెంట్ అండి ఆయన, డాక్టర్ నోరి గారు వైస్ ప్రెసిడెంట్, డాక్టర్ చల్లా హరికుమార్ గారు జనరల్ సెక్రటరీ, నేను ట్రెజరర్ అండి. నా పేరు సుబ్బారావు, జేకే సుబ్బారావు. కొంచెం కార్యక్రమాలన్నీ నేనే చూస్తూ ఉంటాను.
రోజు రోజుకు పెరుగుతున్న యాత్రికుల రద్దీని దృష్టిలో పెట్టుకుని తిరుపతిలో అత్యాధునిక బస్ స్టేషన్ నిర్మించాలని, అన్ని సౌకర్యాలతో ఆకట్టుకునేలా ఉండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఆదివారం క్యాంపు కార్యాలయంలో National Highways Logistics Management Limited APSRTC అధికారులతో సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి నూతనంగా నిర్మించే బస్ స్టేషన్లో సుమారు 150 బస్సులు ఒకేసారి నిలిచి ఉండేలా బస్ స్టేషన్ ఉండాలని, హెలిప్యాడ్ సౌకర్యంతో పాటు రోప్వే, కమర్షియల్ కాంప్లెక్స్లు, మాల్స్, మల్టీప్లెక్స్లతో డిజైన్లు రూపొందించాలని అధికారులకు సూచించారు. 2 బస్ ఎంట్రీలు, ఎగ్జిట్ వేలు 2 ఏర్పాటు చేయాలని, సోలార్ రూప్ టాప్తో సొంత విద్యుత్ అవసరాలు తీర్చుకునేలా చూడాలన్నారు. మొత్తం 13 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించ తలపెట్టిన ఈ బస్ స్టేషన్ కనీసం 1,00,000 మంది నిత్యం రాకపోకలు సాగించేందుకు వీలుగా నిర్మాణం చేయాలన్నారు. భవిష్యత్తులో అన్ని ఎలక్ట్రికల్ బస్సులే నడపనున్న నేపథ్యంలో ప్రతి బస్సుకు ఛార్జింగ్ సౌకర్యం ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చెప్పారు. నిర్దిష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తే ఏదైనా సాధించగలుగుతామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. సోమవారం అమరావతిలో జిల్లా కలెక్టర్ల సదస్సులో ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో తెలుగు వారు అగ్రస్థానంలో ఉండాలనేదే తమ ఆలోచన అని పేర్కొన్నారు. సామాజిక న్యాయాన్ని పరిగణిస్తూ సమర్థతకు పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ డిజిట్ గ్రోత్ అని ఆయన చెప్పారు. ఇక 15% వృద్ధి రేటు సాధించగలగాలంటూ ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్లకు సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. తలసరి ఆదాయం పెంచేలా కృషి చేయాలని వారికి సూచించారు. ప్రజలు తమపై చూపిన విశ్వాసాన్ని నిలబెట్టుకుంటామని ఆయన ఆకాంక్షించారు. కొత్తగా వచ్చిన కలెక్టర్లందరికీ ప్రజల తరపున ఆయన అభినందనలు చెప్పారు. పాత కలెక్టర్లు సైతం తమ పనితీరును చూపించుకోవాలని కోరారు. జిల్లా రూపురేఖలు మార్చే అవకాశం కలెక్టర్లకు ఉందని ఈ సందర్భంగా వారికి సీఎం చంద్రబాబు గుర్తు చేశారు. ప్రయాణికుల భద్రత, బస్టాండు పరిశుభ్రతలో రాజీపడే ప్రసక్తే లేదని, ఆహార పదార్థాల విక్రయశాలలు ఖచ్చితంగా ఆహార భద్రతా ప్రమాణాలు పాటించాల్సిందేనని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీష తెలిపారు. నిబంధనలు ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కలెక్టర్ లక్ష్మీష విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్లాట్ఫామ్లతో పాటు త్రాగునీటి పాయింట్లు, మరుగుదొడ్ల పరిసరాలను పరిశీలించారు. ఏ సమయంలోనైనా అపరిశుభ్రత అనే మాట వినిపించకూడదని, ప్రయాణికుల ఆహార భద్రతకు భరోసా కల్పించేలా పరిశుభ్రత చర్యలు తీసుకోవాలన్నారు. సీజనల్ వ్యాధుల నేపథ్యంలో పక్కా ప్రణాళికలతో నిరంతర పర్యవేక్షణతో ప్రయాణికులు సంతృప్తి చెందేలా సౌకర్యాలతో సేవలందించాలన్నారు. ప్రాంగణంలోని దుకాణాలు, స్టాళ్లు తప్పనిసరిగా ధరల పట్టికలను ప్రదర్శించాలని ఆదేశించారు. ప్రయాణికులకు చాలా సులభంగా అర్థమయ్యేలా సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు. పాత డస్ట్ బిన్ల స్థానంలో కొత్త వాటిని ఏర్పాటు చేయాలని, ఈగలు దోమలు లేకుండా యాంటీ లార్వల్ చర్యలు, పారిశుద్ధ చర్యలు తీసుకోవాలన్నారు. అధికారులు, సిబ్బంది నిరంతర పర్యవేక్షణ తప్పనిసరి అని కలెక్టర్ లక్ష్మీషా స్పష్టం చేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. తిరుపతిలో అత్యాధునిక బస్ స్టేషన్ నిర్మాణం నమూనాలను పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. డిఎస్సి ఫైనల్ సెలక్షన్ లిస్టు విడుదల. రాష్ట్ర చరిత్రలో అతిపెద్ద పారదర్శక నియామక ప్రక్రియ. గాయత్రి సొసైటీ ఆధ్వర్యంలో పేద బ్రాహ్మణులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం. ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.